ఫ్రెండ్స్ అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. Friends, ఈరోజు వచ్చేసి అయితే మూవీకి వచ్చాను కరీంనగర్. కరీంనగర్లో వచ్చేసి మన వెంకటేశ్వర థియేటర్. చాలా రోజులైందనమాట మూవీ చూడక, చూద్దామనేసి వచ్చేసాను. ఫ్రెండ్స్, మూవీ ఎలా ఉందనేది చూసాక మీకు చెప్తాను. మన మెగాస్టార్ మూవీ అన్నమాట, godfather. Okay friends, let's go, వెళ్ళిపోదాం ఇంకా థియేటర్లోకి.
ఏం చేద్దాం అన్నయ్య?
ఇలా రా నాన్న, ఒక్కసారి నాన్న అని పిలవరా. నాన్న.
ఫ్రెండ్స్, ఫస్ట్ హాఫ్ అయితే అయిపోయింది, బాగుంది ఫ్రెండ్స్. సెకండ్ హాఫ్ ఎలా ఉంటుందని చూసి చెప్తాను. ఇంతవరకు అయితే బాగుంది ఫ్రెండ్స్ godfather.
మీరు ప్రెసిడెంట్ అయితే పార్టీ అంతా ప్రక్షాళన అయిపోతుంది.
అది ప్రచారం మాత్రమే. ప్రెసిడెంట్ అయ్యేది నేను కాదు, సత్యప్రియ.
ఫ్రెండ్స్, సినిమా అయితే సూపర్గా ఉంది. Godfather super super hit friends. చాలా బాగుంది ఫ్రెండ్స్ సినిమా అయితే. godfather సెకండ్ హాఫ్ కూడా full entertainment. First and half అయితే కిరాక్ ఫ్రెండ్స్, సెకండ్ హాఫ్ అయితే ఫుల్ కిరాక్. ఇంకా ఎక్సలెంట్ సినిమా godfather, చాలా బాగుంది ఫ్రెండ్స్. చాలా మంది చూస్తారు, హౌస్ఫుల్గా నడుస్తుంది. కరీంనగర్లో అయితే full enjoy friends. Okay, thank you friends.